ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయన అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు శని భగవానుడు శుభుడే, కాకపోతే వృషభ లగ్నానికి శని బాధకుడు కూడా అవుతాడు. మరి బాధకుడు అవుతే ఎలాంటి ఫలితాలు ఇస్తాడు బాధ సంబంధించినటువంటివి అంటే, వృషభ లగ్నానికి సర్వసాధారణంగా ఎవరైనా జన్మించారు అంటే కొంచెం గురుశాపం ఉంటుంది వాళ్ళకి. అంటే ఏమిటంటే గురుశాపం అంటే ఏమిటంటే అదేదో గురువుల ద్వారా మీరు శాపం పొందాలని కాదు అక్కడ అర్థం. వృషభ లగ్నంలో ఎవరు జన్మించినా వాళ్ళకి పర్టికులర్ లక్షణం ఉంటుంది. ఏమిటది అంటే వాళ్ళకి టీచర్స్ చెప్పేది, మాస్టర్స్ చెప్పేది ఇంకొంచెం ఇన్డెప్త్గా చెప్తే బాగున్ను, ఇంకా ఇట్లా కూడా చెప్పొచ్చు అని ఒక చిన్న ఇది ఎప్పుడు థాట్ ప్రాసెస్ వాళ్ళకి తిరుగుతూ ఉంటుంది. అయితే మీ లగ్నానికి శని గనక లగ్నంలో ఉన్నట్లయితే మంచి వర్కాలిక్ పర్సన్స్ అవుతారు. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం దైవానుగ్రహం కూడా ఉంటుంది చెప్పాలంటే, ఎందుకంటే నైన్త్ లార్డ్ అయినందుకు. కానీ ఇదే శని భగవానుడు కనుక రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు వారికి కలిగేటువంటి ఫలితాల్లో ముఖ్యంగా ఏంటంటే లోన్స్ చక్కగా లభిస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. లోన్స్ రూపంలో లభించడము ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ ధనస్థానంలో కూర్చు కూర్చున్నాడు, ఎంత ఈ లగ్నానికి శుభుడైనా లోన్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో చాలా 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 జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గ్రహాల యొక్క స్థితిగతులు అలా ఉన్నప్పుడు సర్వసాధారణంగా నైన్త్ లార్డ్షిప్ కూడా అవుతాడు కాబట్టి రెండవ వివాహ సంబంధం అంటే మీరు చేసుకునేటువంటి అమ్మాయిది కూడా ఏంటంటే ఆ ఇంట్లో అమ్మాయి సెకండ్ అమ్మాయి అయి ఉండడము ఆ ఇంటికి, లేనట్లయితే ఫస్ట్ వివాహం విషయంలో కొంత డిస్టర్బెన్స్ రావడం కూడా జరుగుతుంటుంది సర్వసాధారణంగా ఈ శని భగవానుడు కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు. దానికి మీరు సప్తమాధిపతి ఎలా ఉన్నాడు ఇవన్నీ చెక్ చేసుకొని వివాహం చేసుకోవాలి. ఇక మూడో స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ మాత్రం మీరు కొంచెం ఎవరితోనైనా ఏదైనా డీల్స్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డీల్స్ చేయాలి. కాకపోతే ఈ లగ్నానికి శుభుడే కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మనం జస్ట్ మాటలతో కూడా కొన్ని క్లియర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇక నాలుగో స్థానంలో ఉన్నప్పుడు అది శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి కాస్త ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో మీతో పాటు మీ జీవిత భాగస్వామికి కూడా ఉద్యోగం రావడం జరుగుతుంది. సప్తమాది దశమంలో ఉంటున్నాడు కాబట్టి శని. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ టీచింగ్ రిలేటెడ్, ట్రైనింగ్ రిలేటెడ్ వీటి మూలంగా లాభాలు కలుగుతాయి చెప్పాలంటే ఈ శని భగవానుడు కనుక కొన్నిసార్లు అంటే ఈ వృషభ లగ్నానికి అక్కడ ఉన్నప్పుడు. కాకపోతే ఈ గురువు యొక్క స్థితి ఎలా ఉందో కూడా చూసుకోవాలి టీచింగ్ అండ్ ట్రైనింగ్స్ లాగా వెళ్ళాలంటే, ఎందుకంటే సహజంగానే మీకు గురువు అష్టమాధిపతి అవుతాడు కాబట్టి. ఇక పంచమంలో ఉన్నాడు, అందరూ ఏమనుకుంటారు పంచమంలో ఉంటే ఆలస్య సంతానం ఉంటారు. లగ్నానికి శుభుడైనప్పుడు అటువంటి ఫలితాలు ఉండవు. ఎప్పుడు అది వస్తుంది? ఆ శని కూడా పాడైతే, ఒకటే గుర్తుపెట్టుకోండి, పిఏసి ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ కంజంక్షన్ పాడైతేనే ఇబ్బంది వస్తుంది ఎప్పుడు కూడా. అలాగే ఆరో స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఏమిటి అంటే పర్టికులర్గా వీళ్ళు జాబులోనే ఖచ్చితంగా వీళ్ళు రాణిస్తారని చెప్పొచ్చు. అది ఉచ్చ స్థానం అవుతుంది కాబట్టి ఆరో స్థానము మంచి స్టేజ్ కూడా వెళ్తారు. కాకపోతే ఇక్కడ మనం రవి గురువుల యొక్క స్థితి కూడా చూసుకోవాలి. నేమ్ అండ్ ఫేమ్ మంచి స్టేజ్కి వెళ్ళేటువంటి గ్రహాల యొక్క స్థితి ఎలా ఉందో కూడా చూసుకోవాలి. ఇక సప్తమంలో ఉన్నాడు, చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే సప్తమంలో శని ఉంటే ఆలస్య వివాహం అనుకుంటారు. కాదు, సప్తమంలో శని ఉంటే ఆలస్య వివాహం అయితే ఇప్పుడు నేను పదివేల జాతకాలు చూపిస్తే ఎర్లీ మ్యారేజ్ అయినవి కాదు. ఆ శని ఎలా ఉన్నాడు is most important. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను, నా లగ్నానికి కూడా సప్తమంలో శని ఉన్నాడు, నాకేమీ లేట్ మ్యారేజ్ ఏం జరగలే, చక్కగా ట్వంటీ సిక్స్ ఇయర్ కల్లా నేను మ్యారేజ్ చేసుకున్నా. కాబట్టి అది కాదు కాన్సెప్ట్, అది కానే కాదు. శుభుడు పాపి అనేటువంటిది వేరే వేరే ఉంటాయి. సప్తమాధిపతి ఎలా ఉంటాడో చూసుకోవాలి, అంతేగాని సప్తమంలో శని ఉన్నాడండి వివాహ జీవితం బాగోదు ఆలస్యం అవుతుంది అనుకోకూడదు. అలాగే అష్టమంలో ఉండేటువంటి శని దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాడు వృషభ లగ్నానికి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే చేసేటువంటి ఉద్యోగాల్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటుంటాయి. భాగ్యంలో ఉన్నప్పుడు కొంచెం ఉన్న ప్రాంతం కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం చేయడం ద్వారా బాగా కలిసి వస్తుంది. సర్వసాధారణంగా వృషభం వారికి ఏంటంటే ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళడమే మంచిది కూడా. ఇక దశమంలో ఉన్నట్లయితే మీతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామి కూడా వర్క్ చేయడము, మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త వర్కాలిక్ పర్సన్ అయి ఉంటారు. లాభంలో ఉన్నాడు అనుకోండి, అంటే మీ లగ్నం నుంచి లాభస్థానంలో శని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే కొంచెం కొన్ని కొన్నిసార్లు హెవీ అంటే పెద్ద మొత్తంలో ధనం అది పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పన్నెండవ స్థానంలో శని కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ భాగ్యాధిపతి పన్నెండులో ఉన్నప్పుడు మాత్రం కాస్త ఇక్కడ గురుశాపం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది పన్నెండులో శని కనుక ఉన్నట్లయితే. మరియు కాస్త హెవీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో లేదా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఇక్కడ కొద్దిగా చూసుకోవాలి. అంటే వాటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా పన్నెండులో శని ఉన్నప్పుడు వృషభ లగ్నం వారు తండ్రి ఆస్తి యాజ్ it ఈస్గా వీళ్ళు వాడుకోకుండా దాన్ని మార్చుకోవడం మంచిది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన విష్ణువుని ఎక్కువగా ఆరాధించండి, అన్ని విధాలు బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ. అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది, అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి, అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళను మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ. వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహాదశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. అది ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేగాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు, ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది. అక్కడ ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివునో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు వీటికి కారకుడు, ఏది వైరాగ్యానికి, విరక్తికి, ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది వేస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.